హాయ్, నమస్తే అండి. Welcome to Maa Kutumbha Vantalu. ఈరోజు రెసిపీ ఏంటో తెలిసేసుకుందామా? పప్పిని అడిగి ఒకసారి తెలుసుకుందాం, సరేనా? హాయ్ పప్పి, చెప్పు ఈరోజు ఏంటి స్పెషల్?
హాయ్ వదిన, ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బొమ్మడి చేపల పులుసు. పులుసుకు కావాల్సిన ఐటమ్స్: ఉప్పు, కారము, పసుపు, చింతపండు, గరం మసాలా, మెంతిపొడి, జీలకర్ర, నూనె, బొమ్మడి చేపలు, ఆనియన్స్.
బొమ్మిడి చేపలు ఎన్ని తీసుకోవాలి?
ఒక ఫైవ్ బొమ్మడి చేపలు Medium size, నిమ్మకాయ సైజు అంతా చింతపండు సరిపోతుంది.
మీడియం సైజా? okay ఓకే ఓకే
పులుపుని బట్టి వాళ్ళ ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ ఎవరు తినే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఆనియన్స్ ఇవి ఎక్కువ అయిపోవా మరి ఆరు తీసుకుంటే?
గ్రేవీ ఎక్కువ ఉండాలంటే ఆనియన్ వేసుకోవాలి బొమ్మడి చేపల పులుసులో.
ఓకే ఓకే సరే. అయితే అది ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం చింతపండు కదా, ఒక five ten మినిట్సా?
అవును, ten minutes ten fifteen minutes.
Okay.
Stove on చేసి ఫస్ట్ బాణం పెట్టి అందులో ఆయిల్ వేయకుండా బొమ్మ చేపలని ఫ్రై చేసుకోవాలి, అంటే వితౌట్ ఆయిల్ Dry roast.
డ్రై రోస్టా?
ఎందుకంటే కొంతమందికి ఎండు చేపల స్మెల్ నచ్చదు, స్మెల్ స్మెల్ కోసం అని చెప్పేసి వాళ్ళు తిన్నారనమాట. ఆ స్మెల్ లేకుండా కర్రీ ఉండడమే మన స్పెషాలిటీ.
ఓకే అమ్మ, అంతేనా?
ఆ స్మెల్ ఉండదన్నమాట. ఆ స్మెల్ రాకుండా చేయాలంటే నేను చేసే స్టైల్లో చేస్తే వాళ్ళకి ఆ స్మెల్ అనేది రాదు, తినని వాళ్ళు కూడా తినొచ్చు.
అవునా? లైక్ మీ, నాకు నాకు కూడా నచ్చదు.
ఇలా చేస్ నీకులాగా. ఫస్ట్ అది కొంచెం రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్నాక వాష్ చేసేసుకోవాలన్నమాట. ఆ రోస్ట్ ఎలా ఎంతవరకు చేసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను.
ఓకే ఓకే. ఈ రోస్ట్ చేసుకోవడం వల్ల మనకు యూజ్ ఏంది ఇది?
ఇది ఏంటంటే దానిపైన వైట్గా పొట్టు ఉంటుంది అనమాట చేప పైన, అది డ్రై ఫిష్కి.
నా డ్రై ఫిష్కి. అవును.
అది మనం ఎంత క్లీన్ చేసినా పైన కొంచెం పొట్టు ఉంటుంది కదా, ఇలా చేయడం వల్ల అది వచ్చేస్తుంది ఈజీగా.
ఓకే ఓకే.
అది కొంచెం హీట్ అయినప్పుడు ఆ పొట్టు వచ్చేస్తుంది కదా, వాటర్ వేసి వాష్ చేస్తే ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతాయి అవి.
ఇది ఒక టిప్ అనుకోవచ్చు మనం కదా.
టిప్ అనుకోవచ్చు.
అయితే ఇది పొయ్యి చిన్నగా పెట్టుకోవాలా పెద్దగా పెట్టుకోవాలా?
మీడియం పెట్టుకోవాలి.
మీడియమా?
మీడియం పెట్టుకొని కొంచెం లైట్గా కలర్ వచ్చేటట్టు చూసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే సేమ్ బాణీ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అది
మళ్ళీ ఇవి రోస్ట్ చేసిన తర్వాత కడుక్కోవాలా? కడిగినాం ఇందాక,
లేదు, కడిగినాక రోస్ట్ చేసుకోవాలి.
కడిగినాకనే రోస్ట్ చేయాలనా?
రోస్ట్ డ్రై మనం చేసాం కదా, ఫ్రై చేసాం కదా, అది చేసిన తర్వాత వాష్ చేసిన తర్వాత మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
అదే అడుగుతున్నా. ఓకే ఓకే. అదే డ్రై రోస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలి.
వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్లో గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకోవాలి. ఓకే.
ఆయిల్ మనం తగినంత పోసుకోవచ్చు.
కొంచెం నాన్ వెజ్లో ఎక్కువనే పడుతుంది అనుకుంటా కదా ఆయిల్.
అవును,
దీన్ని కూడా ఎక్కువ పడుతుందా?
ఏం లేదు, నార్మల్గా పడుతుంది, సరిపోతుంది.
ఒక నాలుగు పావులా మూడా?
ఒక రెండు పావులు చాలు.
రెండు పావులు సరిపోతాయా?
ఇది జస్ట్ ఫ్రైకే కదా, డీప్ ఫ్రై కాదు కదా.
ఆహా.
ఎక్కువ ఆయిల్ ఉన్నా మనం తినలేము.
ఓకే.
పులుసు అని చెప్పాను కదా, మొత్తం ఆయిల్ పైకి వచ్చేస్తుంది చాలా.
ఓకే.
ఇప్పుడే ఒక గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేయాలన్నమాట. అదే అన్నీ వేసేయచ్చు.
ఇవి అన్నీ వేసేసేయాలా ఒకటేసారి? ఓకే.
ఏ కలర్లో రావాలన్నది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి.
సరే.
గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని అప్పుడు మనం ఇలా చేస్తే, ఈ స్టైల్ చేస్తే స్మెల్ అనేది రాదు.
ఉమ్,
ఎవరైనా తినొచ్చు.
ఉమ్, ఉమ్హు.
నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా తింటారు ఇష్టంగా.
ఓకే.
చాలా టేస్ట్గా ఉంటుంది.
ఉమ్,
ఇది ఒక చిన్న టిప్పు.
అంతేనా? బాగుంది టిప్ అయితే.
ఆ కలర్లో రావాలి.
ఇంకోటి హెల్త్ కూడా మంచిది కదా, అందరు తినొచ్చు.
తినొచ్చు.
ఉమ్.
కొంతమంది స్మెల్కి అని చెప్పేసి తినరు, ఇంట్లో కూడా తెచ్చుకోరు అనమాట స్మెల్ అని చెప్పేసి.
ఉమ్, ఉమ్.
ఇలా చేస్తే ఎవరైనా తినొచ్చు.
ఆ స్మెల్ చూస్తేనే అంత దూరం పోతారు కదా.
ఇప్పుడు ఈ కలర్లో వచ్చినాక తీసేసుకోండి, ప్లేట్లో వేసేసుకోవాలి మనం.
ఉమ్. ఈ ఇంతవరకు అయితే ఓకే, ఇది సరిపోతుంది.
అందులో ఈ ఆయిల్ అయితే సరిపోతుంది, ఇంకా ఎక్కువ ఆయిల్ అవసరం లేదు.
ఉమ్.
ఎందుకంటే పులుసు అని చెప్పాం కదా, పులుసుకు తక్కువే పడుతుంది, కర్రీ కాదు కదా.
ఉమ్. ఉమ్. Okay okay.
So ఇందులోనే మళ్ళీ అవన్నీ తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ పులుసు పెట్టుకోవాలి ఇప్పుడు మనం.
ఉమ్. ఆహా. ఇవన్నీ తీసి పక్క పెట్టుకోవాలి.
ఇప్పుడు జీలకర్ర వేసి, జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత
ఓకే. ఉమ్, ఎంత ఒక క్వా క్వాంటిటీ ఎంత వేసుకోవాలి జీలకర్ర?
one two spoons tea table spoons
Table spoons. ఉమ్.
వేసుకున్న తర్వాత అవి ఫ్రై అయినాక అప్పుడు Onion వేసుకోవాలి.
Tea spoons, table spoons. ఉమ్.
ఆనియన్ వేసుకున్న తర్వాత అది కొంచెం వేగినాక ఆనియన్ వేసుకొని, ఆనియన్ కూడా కొంచెం మంచిగా గోల్డెన్ కలర్లో రావాలి.
ఇది కొంచెం వేగాల మనకి?
కలరు చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
హుహు.
ఇంకొకటి ఇందులో చిన్న టిప్ నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను వీడియోలో, ఆనియన్లో కంపల్సరీ కొంచెం లైట్గా సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇది ఫ్రై అయ్యేదాకా
ఏమండి, కొత్తగా చూసే వాళ్ళు చూడండి, ఆనియన్ ఉడికేటప్పుడు అందులో కొంచెం ఉప్పు వేసుకోండి, ఓకేనా? తొందరగా మగ్గుతుంది. అంటే తెలిసిన వాళ్ళ కోసం కాదండి, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం. ఫస్ట్ టైం అయితే వీడియో చూసిన వాళ్ళకి ఈ టిప్ అనమాట.
మనం ఎంత ఓపికతో చేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది.
ఓపిక ఉండాలన్నమాట వండుకునేటప్పుడు.
కొంతమంది ఎలా అంటే పెద్దగా పెట్టేసి తొందరగా ఫ్రై అయిపోయిందని చెప్పి తీసేస్తారు, పెద్దగా పెట్టేసేసి కర్రీ అయిపోయిందని తీసేస్తారు.
ఉమ్,
అది కరెక్ట్ ప్రాసెస్ కాదు.
ఉమ్, ఉమ్,
మీడియంగా పెట్టి చేస్తేనే ఏ కర్రీ అయినా టేస్ట్గా ఉంటుంది.
ఉమ్. ఓకే, ఇది కూడా ఇంకొక టిప్ అండి. ఓయ్.
<laughs> మళ్ళా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం లైట్గా
ఉమ్. సాల్ట్ వేసినాం మళ్ళీ.
సాల్ట్ వేసేసుకొని కొంచెం సేపు మగ్గియాలి.
ఉమ్, ఉమ్,
మగ్గించిన తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి ఫ్లేవర్ కోసం.
ఉమ్. కానీ ఈ ఆనియన్కే కొంచెం టైం తీసుకుంటుంది కదా.
ఇది మొత్తం ఇప్పుడు ఇన్ని గనం ఆనియన్ వేయడం రీజన్ ఏంటంటే గ్రేవీ కోసం.
ఉమ్, ఉమ్హు.
కాకపోతే కొన్ని కొన్ని ఆనియన్ ఎక్కువ వేస్తున్నాం కాబట్టి కొంచెం సాల్ట్, మిర్చి పౌడరు ఎక్కువ పడుతుంది, లేకపోతే స్వీట్గా అవుతుంది కర్రీ.
కొంచెం ఎక్కువ పడుతుంది. ఉమ్.
చాలామంది అనుకుంటారు ఇన్ని ఆనియన్స్ వేస్తే కర్రీ టేస్ట్ రాదు, స్వీట్ అవుతుంది అంటారు.
స్వీట్ అవుతుందేమో. ఉమ్,
కానీ ఏ కర్రీకి ఎంత వేసుకోవాలి అంత వేసుకోవాలి.
ఉమ్.
అందులో కొంచెం మనం తినేదానికంటే కొంచెం కారం ఉప్పు ఎక్కువ వేసుకున్నాం అనుకో దాంట్లో సరిపోతుంది.
ఓకే.
ఆనియన్ స్వీట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అది కవర్ చేసేస్తుంది.
ఉమ్. ఓకే.
ఇంగు వేసుకున్నా,
అంటే ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు మనం ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసేసుకొని
ఇంగు వేసుకోవాలి మళ్ళీ నెక్స్ట్. ఇంగు
వేసుకున్న దానికన్నా ఉప్పు కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
కొంచెం లైట్గా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. కారం అయితేనే అసలు ఆలోచించకండి, ఆలోచించే అవసరం లేదు. ఎందుకంటే అది స్వీట్ కంటెంట్ ఉంటుంది కదా అందులో, అది కవర్ అయిపోతుంది. ఇంగు వేసిన తర్వాత కొంచెం సేపు మగ్గినాక కరివేపాకు వేసుకుని కొంచెం సేపు కలిపి ఆ ఫ్లేవరు, కరివేపాకు ఫ్లేవర్ కూడా ఆనియన్స్కి పట్టేసేదాకా కొంచెం ఒక వన్ టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి కలిపాక.
ఓకే. ఓకే, కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్సా ఎంత మూత? టూ త్రీ అంతేనా?
ఒక వన్ టూ మినిట్స్ చాలు, తొందరగా మగ్గిపోతుంది. అది మగ్గిన తర్వాత అందులో ఒకసారి మళ్ళీ మూత తీసి కలిపిన తర్వాత అందులో బొమ్మడి చేపలు వేసుకొని కలిపి అది కూడా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి బొమ్మడి చేపలు. ఎందుకంటే ఆనియన్ అంటే ఇది కొంచెం
అంటే ఇది కొంచెం బ్రౌనిష్ అయింది కదా, కొంచెం దగ్గరికి అయింది.
ఆనియన్ ఫ్లేవరు, కరివేపాకు ఫ్లేవరు, మనం ఇంగు వేసాము, ఆ ఫ్లేవరు కొంచెం బొమ్మ చేపలకి పట్టాలి కదా. సో పట్టడానికి కోసం ఒక one two minutes five minutes మీ ఇష్టం, అంటే కొంచెం మగ్గాలి అది అందులో. మనకు తెలిసిపోతుంది మగ్గిపోయిందని, టెన్షన్ తీసుకునే అవసరం లేదు.
ఓకే.
మగ్గిందని ఎలా తెలుస్తుంది అంటే ప్రతిసారి నేను చెప్తుంటాను, ఆయిల్ పట్టి మనం అర్థం చేసుకోవచ్చు, పైకి వెళ్తుంది.
పైకి తేలుతుంది, ఆలుతుంది.
ఇప్పుడు మనం కలిపేటప్పుడు ఎలా ఉందో అది మగ్గిన తర్వాత కొంచెం ఆయిల్ కనిపిస్తుంది మనకి, అది కరెక్ట్గా పర్ఫెక్ట్గా మగ్గినట్టు. ఇప్పుడు చూడండి, మూత పెట్టి కొంచెం సేపు మగ్గించాక ఫైవ్ టెన్ మినిట్స్లో నేను చూపిస్తాను.
ఓకే అండి. <laughs> ఇది ఓకే, ఆయిల్ పైకి వెళ్ళింది.
ఇలా తెలుస్తుంది కదా, ఇలా వస్తుంది అనమాట ఆయిల్. అది ఎప్పుడు మగ్గినట్టు పర్ఫెక్ట్గా.
ఓకే, ఇట్లా వస్తుందండి. ఒకసారి చూసుకోండి, ఆయిల్ అయితే మనకు పైకి తేలితే అది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు కొంచెం.
ఇందులో కొంచెం కారము, ఉప్పు వేసుకొని,
కారం వేసుకోవాలి. కారం ఎన్ని స్పూన్లు వేసుకోవాలి?
కారం వన్ వన్ అండ్ హాఫ్ ఎవరు స్పైసీనెస్ వాళ్ళకి బట్టి, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు.
ఇప్పుడు మనమైతే ఒక టూ స్పూన్స్ చాలు కదా.
మన ఇప్పుడు ఆల్వేస్ టూ స్పూన్సే కదా. ఉప్పు కారం వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి మళ్ళీ ఒక కొద్దిసేపు మూత పెట్టి మగ్గియాలి.
ఉప్పు ఎంత వేసినావు ఇప్పుడు? టూ టూవా టూ స్పూన్స్.
టూ వేస్తాం మనము కారం ఉప్పు ఈక్వల్గా తింటాం కదా, టూ స్పూన్స్ కారానికి టూ స్పూన్స్ ఉప్పు.
ఓకే, మనం తింటాము కానీ కొంచెం మన వ్యూవర్స్కి కూడా తెలియాలి కదా, చూసే వాళ్ళకి.
వాళ్ళు వాళ్ళు అదే చెప్తున్నాం కదా, వన్ వన్ అండ్ హాఫ్ ఎవరు స్పైసీనెస్ బట్టి వాళ్ళు వేసుకోవాలి.
ఓకే.
రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని చూసుకొని వేసుకోము.
ఇది చూడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత?
అది వన్ స్పూను,
వన్ స్పూన్ సరిపోతుంది.
వన్ స్పూను ఇంకా పసుపు చిటికెడు వేసి కలిపి కొంచెం సేపు ఆ ఫ్లేవరు మళ్ళీ వాటికి బొమ్మ చేపలకి పట్టేలాగా మగ్గి మగ్గించాలి.
ఓకే, ఉడకబెట్టాలి మంచిగా. మళ్ళీ మూత పెట్టేసేయాలి ఇవన్నీ కలుపుకొని. ఇంకా
పెట్టేయాలి.
మూత పెడితే కొంచెం దానికి మంచిగా ఉప్పు కారం అన్నీ పడతాయి.
మనకి పులుసులో మెయిన్ టేస్ట్ రావాలంటే ఇలాంటి చిన్న చిన్నవి టిప్స్ ఫాలో అవుతుంటే ఆ టేస్ట్ అనేది వస్తుంది.
ఓకే,
తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటా తినచ్చు ఎవరైనా.
సూపర్.
బొమ్మ చేపల ఫ్లేవర్ అంటే ఏమంటారు స్మెల్ అనేది తెలియదు.
ఉమ్.
తిన్న వాళ్ళకి కూడా మనము వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి తినిపియచ్చు మనం, అంత టేస్ట్ ఉంటుంది.
ఉమ్. ఈ కర్రీ టేస్ట్ చూడండి ఒకసారి అని బొమ్మిడి చేపల కూర అని చెప్పొద్దు.
చెప్పొద్దు, చెప్పకుండా మీరే తిని చెప్పండి ఏం కర్రీ అని చెప్పి కూడా వాళ్ళకి టెస్ట్ చేయొచ్చు మనం, వాళ్ళు గుర్తుపట్టలేరు అసలు.
ఆ. ఉమ్. గుర్తుపట్టలేకపోతారు కదా. అయితే ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా వస్తే <laughs> అట్లనే చేద్దాం వాళ్ళని.
చింతపండు చెప్పాను కదా, చింతపండు రసం తీసి వేసుకొని
ఉమ్. ఓహో, పులుసు పోసేసినావా ఇందులో? ఉమ్.
పోసేసి
ఉమ్.
మళ్ళీ అందులో కొంచెము ఇంగువ
యాడ్ చేయాలి.
ఇంగువ మెంతి పౌడరు
ఊహు. మెంతి పౌడర్ కూడా ఇప్పుడు వేసేయాలనా? Okay, done.
వేసేసి మూత పెట్టి మగ్గించాలి.
ఉమ్.
మగ్గిన తర్వాత అది ఆయిల్ పైకి వచ్చేదాకా కొంచెం సేపు పెట్టి చూసుకోవాలి.
ఉమ్. ఊహు.
మనకి కన్సిస్టెంట్ తెలుస్తుంది అది, అంటే చిక్కగా అవ్వడం అయిందా లేదా అనేది మనకి అర్థమవుతుంది.
ఉమ్. ఆయిల్ పైకి తేలింది మంచిగా. ఉమ్.
అందులో మళ్ళీ మనం చూసు అంటే ఇంకా కొద్దిసేపు పెట్టాలి అనుకుంటే కొంచెంసేపు మళ్ళీ పెట్టవచ్చు దగ్గర అయ్యే వరకు.
ఉమ్.
రెడీ అయిపోయింది. దించే ముందు కొంచెం గరం మసాలా కొత్తిమీర వేసేసి తీసేసుకోవచ్చు.
ఉమ్. ఓకే, అయితే మన బొమ్మిడి చేపల పులుసు రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి గంట బెల్లు కొట్టేసేయండి. Thank you. Thanks for watching.